VTV Telangana news కి స్వాగతం.
మన్సూరాబాద్ పరిధి బెతెస్దా కాలనీలోని రోడ్డు నెంబర్ రెండులో గల కల్వరి మహిమ మందిరం సంఘ సభ్యులు రెవరెండ్ ఎస్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో మరనాత క్రీస్తు రెండవ రాకడ సిద్ధపాటు సభలు ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తేదీలలో నిర్వహిస్తున్నారు. ఈ సభలకు వాక్యోపదేశకులుగా Hyderabad Bible Mission governing body సభ్యులు Reverend C H Shalem Sharath, Kakinada Bible Mission Reverend N Joseph Samuel, Jaggampeta Bible Mission Reverend K Raj Kishore పాల్గొనబోతున్నారు. ఈ సందర్భంగా రెవరెండ్ ఎస్ సత్యప్రసాద్ మాట్లాడుతూ గత పదేళ్ల నుండి ఈ సభలను ఇక్కడ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మూడు రోజులు జరగబోయే సభలకు పెద్ద ఎత్తున దైవజనులు, దైవ సేవకులు, విశ్వాసులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రేమ విందు కూడా ఉంటుందని తెలిపారు. మరిన్ని వివరాల కొరకు nine six double six one zero eight nine four three నెంబర్కు సంప్రదించాల్సిందిగా సూచించారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు, అందరికీ మరణాత. మరణాత అనగా ప్రభు త్వరగా వచ్చుచున్నాడు అని అర్థం. దేవుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ పక్షంగా మన్సూరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మరి బెతెస్తా కాలనీలో మరి కల్వరి మహిమ మందిరం పక్షంగా ప్రతి ఏడాది నవంబర్ నెలలో మరి క్రీస్తు రెండవ రాకడ సిద్ధబాటు సభలను మరి ప్రతి ఏటా మేము జరిగిస్తున్న వారమై ఉన్నాం. అలాగనే ఈ ఏడాది కూడా నాలుగు, ఐదు, ఆరు తారీఖులు మరి ఈ యొక్క సభలను మేము జరిగిస్తూ ఉన్నాం. మరి ఈ సభల యొక్క సమయము ప్రతి దినము సాయంకాలము ఆరు గంటల నుండి తొమ్మిది ముప్పై నిమిషముల వరకు జరుగుతుంది. మరి ఈ యొక్క కూటములకు, ఈ సభలకు అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, మరి యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో మరి మధ్యాకాశమునకు రెండవ రాకడలో ఆయన వచ్చి ఉన్నారు కనుక ఆ యొక్క రాకడ వార్తను మేము ప్రకటించు నిమిత్తమై ఈ సభలను ఏర్పాటు చేసిన వారమై ఉన్నాం. కనుక ఈ సభలలో మీరు ఏకీభవించి మరి క్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడకు ఏ రీతిగా సిద్ధపడాలో, ఏ రీతిగా ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవాలో, మరి మీకు అనేకమైన బోధనల ద్వారా, వాక్య బోధనల ద్వారా మీకు అనేక విషయాలను తెలియచేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కూటములకు అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాం. మరి వాతావరణము అనుకూల అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ లేనప్పటికీ సభలు యథావిధిగా జరుగుతాయి. కాబట్టి అందరూ మీరు ఏకీభవించండి. ప్రతి దినము కూడా వచ్చిన వారందరికీ చక్కని ప్రేమ విందు కూడా, భోజనాన్ని కూడా మేము సిద్ధం చేస్తున్నాం. కాబట్టి ఏకీభవించి దైవాశీర్వాదములు పొందాలని ప్రభుని బట్టి మేము తెలియచేస్తున్నాం. అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానము. అందరికీ మరణాలు.
అడ్రస్ ఎక్కడ మన ఇప్పుడు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మన కాంటాక్ట్ నెంబర్.
ఓకే, ఈ యొక్క సభలు జరుగు స్థలము మరి మన్సూరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి Bethesda colony road number two two నందు ఉన్నటువంటి ఖాళీ స్థలములో, ప్రాంగణములో ఈ యొక్క సభలు ఏర్పాటు చేసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి అందరూ ఏకీభవించండి.
మీ కాంటాక్ట్ నెంబర్ ఏంటంటే మనకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం.
నా యొక్క mobile number nine triple six one zero eight nine four three. ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఎలా రావాలి ఏంటి అనే ఇన్ఫర్మేషన్ నేను తెలియజేస్తాను. అందరికీ ప్రభు పేరిట వందనాలు. మరణాత.
మరణాత మరణాత. చాలా మందికి ఏంటి మరణాత, ఈ బైబిల్ మిషన్ వారు ఎప్పుడు కలిసినా మరణాత మరణాత అంటారు, ఏంటిది, ఇది అసలు వాక్యమేనా, వాక్యంలో ఉన్న మాటేనా అనుకునేవారు కూడా ఉన్నారు. పిల్లరా, ఒక మాట జ్ఞాపకం చేస్తాం. మరి కొరింథీ మొదటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో సాక్షాత్తు భక్తుడైన పౌలు గారే నా చేతితో వందన వచనము నేను మీకు వ్రాయుచున్నానని చెప్పి ప్రభువు వచ్చుచున్నాడు అని వ్రాసి అక్కడ పైన ఒకటే అంకి వేసి క్రింద దానికి మూడు అర్థాలు వ్రాసారండి. ఏమిటంటే మరణాత అంటే మూడు అర్థాలు. ప్రభువు వచ్చి ఉన్నాడు, ఇది మొదటి రాకడ నెరవేర్పు. ప్రభువు వచ్చుచున్నారు, ప్రభువు యొక్క రెండవ రాకడను గురించిన ప్రవచనం. ప్రభు అయిన యేసు రమ్ము, సిద్ధపడిన వారు చేసే సిద్ధపాటు ప్రార్థన. మూడు అర్థాలున్న మాటే ఈ నాలుగు అక్షరాల మరణాత. దాన్ని మరణ్ ఆత అని పిలుస్తాం. మరి వందన వచనంగా ఎందుకు వాడుతున్నారంటే అక్కడే ఆయన రాశారు, నా చేతితో నేను వందన వచనం రాస్తున్నాను అన్నారు. ప్రత్యేకంగా అక్కడ వందన వచనం అంటూ ఏమీ లేదు, కానీ దీనినే మరణ్ ఆత అనే మాటలో మూడు అర్థాలు దాచిపెట్టారండి. ఈరోజు ఎవరైతే మరణాత అనే మాట వాడుతున్నారో ఒక్కసారి ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుంటున్నారో తెలుసండి. ఒకటి, ప్రభువు జన్మించారు మనందరి కొరకు అని ఆయన జన్మ గురించి చెబుతున్నాం, మనం ఎవరికి మరణాత చెబుతున్నామో. రెండోది, ప్రభువు వస్తున్నారు సిద్ధపడండి అని ఒక హెచ్చరిక, ప్రవచనమే చెబుతున్నాం. జరగబోయే దాన్ని ముందుగా చెప్పడం ప్రవచనే కదండి, కాబట్టి ఒక ప్రవచనం మనం చెబుతున్నాం. మూడవది, ప్రార్థన చేస్తున్నాం. ఎవరు చేయగలరో తెలుసండి ప్రార్థన? ఎవరైతే ప్రభువు రాక కొరకు సిద్ధపడతారో వారే చేయగలరు. బైబిల్ గ్రంథంలో ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. అన్నిటికంటే చివరి ప్రార్థనే ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఉంటుంది ప్రియులారా. మరి అక్కడ ఇదిగో ప్రభువా రమ్ము అనే ప్రార్థన ఎవరు చేసే ప్రార్థన తెలుసా? సిద్ధపడిన సంఘ కన్యక చేసే ప్రార్థన. సిద్ధంగా ఉన్నవారే రండి అని పిలవగలరు. కనుక ప్రభు అయిన యేసు రమ్ము అనే ప్రార్థన. మరణాత అనే మాటలో ఈ మూడు ఆశీర్వాదాలు, మొదటి రాకడుంది, రెండవ రాకడుంది, ప్రియులారా అసలైన ఘనమైన ప్రార్థన ఉంది. ఇప్పుడు చెప్పండి, ఈ మాట మీరు చెబితే మీకు ఎన్ని ఆశీర్వాదాలు వస్తున్నాయమ్మా?
మూడు ఆశీర్వాదాలు. కొందరు తెలియక మరణాత అంటే అదేదో మరణానికి సంబంధించిందేమో, పలకకూడని మాట ఏమో అని అపార్థం చేసుకునే వారు కూడా ఉన్నారు. మీలో కొందరికి తెలుసు దీని అర్థం, కొందరికి తెలియదు కనుక జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు చెప్పండి, మరణాత అనే మాటలో ఆశీర్వాదం ఉందా లేదండి? చాలా ఆశీర్వాదం. ఈ మాట గురించి ఒక పెద్ద ప్రసంగం చేసుకోవచ్చు, కానీ సమయం లేదు కనుక క్లుప్త విషయాలు చెప్పాను. ఒకసారి మరలా మీరు అందరూ చేతులు జోడించి మరణాత అని చెబుతారా? మరణాత, మరణాత, మరణాత. ఈ మాట పలకడానికి సిగ్గుపడకండి, సంతోషంగా ధైర్యంగా చెప్పండి. ఆ దీవెన దేవుడు మనకు అనుగ్రహిస్తారు. సరే, చాలా సంతోషం అండి. అనేక మార్లు ఈ సభలకి మీ పాస్టర్ గారు నన్ను పిలిచారు. ఎందుకంటే వారు మేము యేసురత్నయ్య గారి దగ్గర తర్ఫీదు పొందుతూ ఉన్న సమయంలో అన్నయ్య అని పిలుస్తారు నన్ను. అన్నయ్య మీరు రావాలి మా సభకు అన్నప్పుడు చాలాసార్లు ప్రయత్నం చేశాను కానీ రాలేకపోయాను, నాకున్న సేవాభారాన్ని బట్టి, కొన్ని కారణాలు బట్టి. కానీ ఏడాది వారు చెప్పిన వెంటనే ఖచ్చితంగా రావాలి నేను ఈ పట్టణానికని.